భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేయాలని మాల మహానాడు మహిళా విభాగం జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి డిమాండ్ చేశారు. సదరు వ్యక్తిని అరెస్ట్ చేయాలని కోరుతూ బాలియా శాస్త్రి లేఅవుట్లో ఉన్న ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో మాల మహానాడు ప్రతినిధులతో కలిసి ఆమె వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ సుధీర్ బాబు అనే వ్యక్తి మదం ఎక్కి అంబేద్కర్ కోసం, మాలలు, మాదిగలు, దళితుల కోసం విచ్చలవిడిగా మాట్లాడడం దారుణమన్నారు. రాష్ట్రంలో ఎవరు పడితే వారు అంబేద్కర్ పైన, ఆయన రాసిన రాజ్యాంగం పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, హద్దులు దాటి చెప్పులు దండలు వేస్తున్నారని, విగ్రహాలు విరగొడుతున్నారని మండిపడ్డారు. అంబేద్కర్ అన్ని వర్గాలకు న్యాయం చేశారన్నారు. అంబేద్కర్ జోలికి వస్తే ఖబర్దారంటూ హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా సుధీర్ బాబుపై కేసులు పెడుతున్నామని చెప్పారు. వాడు క్షమాపణలు చెప్పే వరకు దళిత సంఘాలు ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తున్నామని నేషనల్ కమిషన్కు ఫిర్యాదు చేస్తున్నట్టు చెప్పారు.
అందరికీ జై భీమ్. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని. అదేవిధంగా త్రినాథ్ విశాఖ జిల్లా మాల మహానాడు అధ్యక్షులు, అదేవిధంగా మాల మహానాడుకి సంబంధించినటువంటి నాయకులు సురేష్ అండ్ రాజేష్ కూడా రావడం జరిగింది. ఇవాళ ఎందు నిమిత్తం మీడియా వాళ్ళని పిలవడం జరిగింది అని అంటే, ఇతను సుధీర్ బాబు ఐడి వచ్చేసి 1432. ఏ విధంగా విచ్చలవిడిగా అంబేద్కర్ గారిని రాజ్యాంగం కోసం, లేకపోతే మాలలు, మాదిగలు, దళితుల కోసం ఏ విధంగా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు అని అనేది ఒకసారి గమనించండి. అతని ఐడి కూడా చెప్పాను, అతని ఐడి కూడా చెక్ చేయండి. అతని ఫేస్ మీకు చూపిస్తున్నాను. అంటే ఇవాళ ఎలా జరిగిపోతుందంటే రాష్ట్రంలో ఎవడికి పడితే వాడు ఇష్టానుసారంగా అంబేద్కర్ గారి మీద, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీద ఆయనకి చెప్పుల దండలు వేయడం ఏంటి, ఆయన విగ్రహాలు విరగ్గొట్టడం ఏంటి, ఆయనను అవమానించడం అనేది ఒకసారి మతిస్థిమితం లేకుండా మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారేమో అని నాకు పర్టికులర్గా అనిపిస్తుంది. ఆ మహానుభావుడు ఒక ఎస్సీలకి ఎస్టీలకి న్యాయం చేసినటువంటి వ్యక్తి కాదు, అన్ని కులాలకి అన్ని మతాలకి. అసలు ఆయన లాంటి వ్యక్తిని ఇలా దూషించి చూడండి ఎంత మదంతో వీడు ఇలా మాట్లాడాడో ఒకసారి గమనించాల్సినటువంటి విషయం. ఎట్టి పరిస్థితుల్లో అంబేద్కర్ గారి జోలికి వస్తే కబద్దార్ చెప్తున్నా, ఎవరిని ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. డెఫినెట్గా రాష్ట్రం మొత్తం మీద వీడి మీద కేసులు ఫైల్ చేస్తున్నాం. ఇవాళ సీతమ్మధారలో విశాఖపట్నం 4th town police స్టేషన్లో కేసు పెట్టడానికి ఇక్కడికి రావడం జరిగింది. డెఫినెట్గా వీడికి బుద్ధి చెప్తాము. అంబేద్కర్ గారి పాదాలు పట్టించి వాడు మాట్లాడినటువంటి మాటలకి క్షమాపణ చెప్పేంత వరకు మా దళిత సంఘాలు ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీడెక్కడున్నా సరే, ఏ స్టేషన్లకైనా, ఎక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టేషన్లకైనా సరే వాడిని రప్పించాల్సినటువంటి అవసరం మాకెంతుందో మన అందరి బాధ్యత. ఎందుకంటే వీడు అవమానిస్తుంది అంబేద్కర్ గారిని, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని. ఆడవాళ్ళని వాడి ప్రొఫైల్ వెళ్ళి చెక్ చేయండి. సుధీర్ బాబు 1432 ప్రొఫైల్ చెక్ చేయండి. డెఫినెట్గా వీడికి శిక్ష పడేంత వరకు ఎస్సీ ఎస్టీ కేసు కూడా వీడి మీద ఫైల్ చేస్తున్నాం. నేషనల్ కమిషన్కి కూడా వీడి మీద కేసు ఫైల్ చేసి వీడిని ఎక్కడున్నా కూడా కటకలాల వెనకాల ఉంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.